ఎర్రుపాలెం మండల కేంద్రంలో డిప్యూటీ సీఎం bhattivikramarka అభివృద్ధి పనులను ప్రారంభించారు. ఈ క్రమంలో 18 కోట్లతో నిర్మాణం చేయనున్న 4 వరుసల రహదారి పనులకు భట్టి శంకుస్థాపన చేశారు. ప్రజలకు కావలసిన మౌలిక సదుపాయాలపై ప్రత్యేక దృష్టి పెట్టినట్లు భట్టి తెలిపారు. పనులను త్వరితగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తేవాలని ఆయన ఆదేశించారు. అనంతరం ఎర్రుపాలెం మండలం జమలాపురం ఫారెస్ట్ అభివృద్ధి పనులకు కలెక్టర్ ముజామిల్ ఖాన్తో కలిసి భట్టి శంకుస్థాపన చేశారు.
6 నెలల్లో దీన్ని పూర్తి చేసి మనకు అందిస్తా అని చెప్పి సిద్ధార్థ గారు కూడా చెప్తా ఉన్నారు. ఇది ఒకటి. అట్లాగే దీంతో పాటు ఇక్కడ నుంచి ఇనిద్రమ్మ చెరువు కూడా, ఇనిద్రమ్మ చెరువు అనేది చాలా మందికి తెలియదు, అసలు చాలా మందికి తెలియదు. సో అది బుచ్చిరెడ్డిపాలెం పోయేటువంటి గ్రామంలో ఆ రోడ్డు పక్క నుంచి లెఫ్ట్కి లోపల పోతే నడుచుకుంటూ పోతే ఆ కొండల మధ్యలో ఉన్నటువంటి చెరువు దాదాపు చాలా మంది చూసి ఉండకపోవచ్చు. సో ఆ చెరువుని నేను కొన్ని సంవత్సరాల క్రితం చూసి ఇది చాలా బాగుంది, ప్రకృతి పరంగా దీన్ని బాగా అభివృద్ధి చేయొచ్చు అనేటువంటి ఆలోచనతో దాన్ని కూడా టూరిజం పాయింట్గా డెవలప్ చేయడానికి, అంటే చుట్టుపక్కలంతా అడవి ఉంది, గుట్టలు ఉన్నాయి, గుట్టల మధ్యలో చెరువు ఉంది. ఆ చెరువుకి లింక్ చేస్తూ నాగార్జున కాలువ నీళ్ళను కూడా అందులో తీసుకొచ్చి కలిపేస్తే ఎప్పుడు చెరువులో నీళ్లు ఉండేటట్టుగా దాంట్లోంచి కింద ప్రాంతాలకు కూడా నీళ్లు రావడానికి కావాల్సిన విధంగా ఏర్పాటు కూడా చేయడం జరిగింది. సో దాన్ని అక్కడ కూడా కాటేజ్, పిల్లలు కుటుంబ సభ్యులతో వస్తే పిల్లలు ఆడుకోవడానికి కావాల్సిన పార్కులు, అట్లాగే ఆ నైట్ స్టే చేయడానికి కావాల్సిన కాటేజెస్ కూడా కొన్ని ఆడ ఏర్పాటు చేసి చుట్టూ అక్కడ స్టే చేసేటువంటి వాళ్ళ సెక్యూరిటీ ప్రాబ్లం లేకుండా కూడా కావాల్సిన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఇది ఇంటర్నెట్లో పెడితే ఇక్కడ ఇది ఉందని, ఇనిద్రమ్మ చెరువు దగ్గర కాటేజెస్ ఉన్నాయని, ఆ కాటేజెస్ అన్ని చెరువు కింద చూస్తానని, చుట్టూ అడవి ఉందని మనం నెట్లో డిస్ప్లే చేస్తే కేవలం ఖమ్మం జిల్లా వాళ్ళు కాదు, ఇంటర్నెట్ చూసుకున్న ప్రతోడు ఆన్లైన్లో బుక్ చేసుకొని వచ్చి ఇక్కడ 2-3 రోజులు ఉండిపోదాం అని చెప్పి ప్రశాంతంగా వచ్చి ఇక్కడికి వచ్చి ఉండిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. సో నేను మనందరికి చెప్పేది ఏంటంటే ఇది ఈ ఇనిద్రమ్మ చెరువు, జమలాపురం చెరువు, ఈ రెండు చెరువులతో పాటు ఆడ పెద్ద చెరువు కూడా ఉంది, పేట చెరువు. ఆ పేట చెరువు సింహాద్రి అప్పన్న మనం డ్రింకింగ్ వాటర్ స్కీమ్ పెట్టుకున్నాం అక్కడ. ఆ చెరువు కూడా దాన్ని బాగా డెవలప్ చేసాం, మనం బండ్ డెవలప్ చేసినాం, పైన డ్రింకింగ్ వాటర్ ట్యాంకులు కూడా కట్టాం. దాదాపు ఆ రోజుల్లోనే డ్రింకింగ్ వాటర్ స్కీమ్ చేసేటప్పుడే నాకు ఆలోచన ఉండి ఆ స్కీమ్ సరిపోయే స్థలం కంటే ఇంకో 5 ఎకరాలు ఎక్కువ కొని దానికోసం రిజర్వ్ చేసి పెట్టాను నేను. అది కూడా గుట్టమైనది. ఇవాళ 5 ఎకరాలు అక్కడ మన పార్క్ డెవలప్ చేసుకోవడానికి, టూరిజం ప్రాజెక్ట్ డెవలప్ చేసుకోవడానికి ఉపయోగపడతా ఉంది. అంటే దాన్ని కూడా మనం టూరిజం ప్రాజెక్ట్గా డెవలప్ చేసుకుంటూ పోతే మామునూరు నుంచి బుచ్చిరెడ్డిపాలెం పోయే దారిలో అది ఆ రోడ్డు, దాని పక్కన ఉన్నటువంటి లక్ష్మీపురం రోడ్డు కూడా ఆ రింగ్ రోడ్ లాగా దాన్ని తీసుకొచ్చి ఆ రోడ్డు కూడా కలుపుతా ఉన్నాను. అంటే ఆ పైనుంచి
నెలల నుంచి మేము జిల్లాలో కొత్త పోస్టింగ్ తీసుకున్నప్పటి నుంచి గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రతి అంశం పైన దృష్టి పెడుతూ డిజైన్ నుంచి ఇంప్లిమెంటేషన్ వరకు ఖచ్చితంగా ప్రజలకు ఉపయోగం ఉండాలి, మన టెంపుల్కి వచ్చిన భక్తులందరికీ ఇది ఉపయోగం ఉండాలని ముందు నుంచి చెప్తూ పోతున్నారు. చివరిలో అనేక నెలల నుంచి సంవత్సరాల నుంచి చేసిన శ్రమ ఫలితం ఇది. అది కూడా తమరందరూ గమనించాలి. 1-2 రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడు అవ్వవు. ఎంతో దీని వెనుకున్న నిరంతరమైన శ్రమ తర్వాత పట్టుబడి చేస్తేనే ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటారు. తొందరలోనే మా డిఎఫ్ఓ గారు వారి శాఖ కూడా ఈ ఏరియానంతా మన ఉపయోగంలో తెచ్చుకుంటూ మీ అందరూ కూడా ఒక అంశం తెలియాలి. ఖమ్మం కార్పొరేషన్లో దాదాపు మనకి ఒక వారానికి 4 నుంచి 5 వేల మంది వెలుగుమట్ల అర్బన్ పార్క్కి రావడం జరుగుతుంది. వాళ్ళ పిల్లల్ని తీసుకొని రావడం, స్కూల్స్ రావడం, అడల్ట్స్ రావడం, అక్కడ వచ్చి వాళ్ళు సరదాగా ఒక పిక్నిక్ లాగా చేసుకుంటూ వెళ్ళడం ఒకటే కాదు, ప్రకృతి గురించి కూడా అర్థం చేసుకుంటూ మన సాంప్రదాయంలో ముందు నుంచి ఉన్న ఒక అంశం ప్రకృతిని మనం కలిసిమెలిసి మనం పని చేయించుకుంటాం, కానీ దాన్ని ధ్వంసం చేస్తూ ఎప్పుడు మనం అభివృద్ధిని తెచ్చుకోకుండా ఉండే సంప్రదాయం మనది. అటువంటి సంప్రదాయాన్ని కాపాడుతున్న ఈ శాఖని ఇటువంటి చక్కటి కార్యక్రమాన్ని ఈరోజు గ్రౌండ్ చేసినందుకు నేను కూడా జిల్లా కలెక్టర్గా అభినందిస్తూ మరొకసారి గౌరవనీయుల మంత్రి గారికి ఇంత చక్కటి కార్యక్రమం ప్రజలకు అందుబాటులో తెచ్చుకున్నందుకు కూడా అభినందిస్తున్నాను. Thank you.